ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాల పట్ల ప్రజలందరిలో సంతృప్తి వ్యక్తమవుతుందని కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం కావలిపట్నంలోని ఇరవై ఆరో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని సందర్శించారు. అలాగే ఇంటింటికి తిరిగి గత ఐదేళ్ల కాలంలో ప్రజలకు అందిన సంక్షేమ ఫలాలు, అభివృద్ధి పనులు వివరాలతో కూడిన పత్రికలను పంచుతూ రానున్న ఎన్నికల్లో తనకు మరో అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఒక మహిళ ప్రభుత్వ కార్యక్రమాలు, జగనన్న పట్ల నమ్మకాన్ని స్పష్టంగా వివరించి తన మాటలతో అందరి చేత శభాష్ అనిపించుకోవడం విశేషం. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల పొట్టకొట్టే కుట్రల తెలుగుదేశం పార్టీ కూటమికి ఎన్నికల్లో బుద్ధి చెప్పేందుకు సామాన్యులంతా సిద్ధంగా ఉన్నారన్నారు. పెత్తందారుల కోసం పాకులాడే చంద్రబాబును ప్రజలు నమ్మడం లేదని, పేదల పక్షాన పోరాడుతున్న జగనన్న వైపే ప్రజాబలం మెండుగా ఉందని అన్నారు.
సరే అన్న ఆ సార్ మాకు మంచిగానే సాయం చేశాడు. మేము ఇక్కడికి వచ్చినాక మాకు అంతా బాగానే ఉంది సార్. మాకు పెన్షన్ వచ్చింది, రైస్ వస్తున్నాయి ఇంటి ముందుకి. మాకు ఏ కష్టం వచ్చినా ఏదైనా వచ్చినా జీవితం సార్.
సో మళ్ళీ సీఎం ఎవరు కావాలి?
మాకు జగన్ కావాలి సార్, మాకు ఆ సారే కావాలి, ఆట కావాలి మాకు, జగమన్న జగమన్న కావాలి మాకు.
సో మా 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 ఎంపీగా విజయసాయి పోటీ చేస్తాం.
సార్ మేము ఖచ్చితంగా సార్ మాకు
ఏ గుర్తా?
సార్ నాకు
సార్ ఉండబట్టి నేను అన్ని చేస్తున్నా. సార్ చూద్దామే, సార్ లేకుండా నేను ఏమి చేయలేను.
అందరికీ ఏమైనా ధైర్యంగా
అది అందరూ మెయిన్ ఆయన.
మరి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి మేమంతా కూడా రావడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ప్రచార కార్యక్రమాన్ని కూడా సోదరుడు విజయ్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చేయటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం మీద కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి మంచి జరుగుతూ ఉంటే చూడలేని ఓర్చుకోలేని గుణం చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఎంతోమంది వృద్ధులు, అదేవిధంగా వికలాంగులు, అదేవిధంగా చాలామంది బెడ్ రెస్ట్ అంటే మంచం మీదే ఉండిపోయే పరిస్థితి చాలామంది అనారోగ్యంతో, అదేవిధంగా కొంతమంది అక్కచెల్లెమ్మ కూడా వితంతు రాలేని పరిస్థితి. అటువంటి వారందరూ కూడా ఈరోజు సచివాలయానికి పోయి తీసుకొని పోవాలని పెన్షన్స్ ఈరోజు కోర్టులో అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్కి కంప్లైంట్స్ ఇచ్చి దాన్ని ఆపటం చాలా దారుణమని కూడా ఈరోజు తెలియజేస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు పెన్షన్స్ కోసం ఉదయం నుంచి కూడా సచివాలయాల వద్ద ఆ ముసలివారు పోయి వెయిట్ చేయడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి. మనం నిన్న కూడా చూసాం, ఇద్దరు ముసలివారు పెన్షన్స్ కోసం పోయి వాళ్ళు ఆ ఎండ తీవ్రత తట్టుకోలేక చనిపోయిన పరిస్థితి కూడా చూసాం. ఈరోజు ప్రజలంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ దుర్మార్గానికి నిరసన తెలియజేస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు చాలా ప్రదేశాల్లో. అందుకు నిరసనగా వాలంటీర్స్ కూడా రిజైన్ కూడా చేస్తున్నారు. అంటే ఈరోజు ప్రజలు కూడా తెలుస్తూ ఉంది చంద్రబాబు నాయుడు చేసిన అక్రమాలు, దురాగతకాలు ఇవన్నీ కూడా కళ్ళకి కట్టినట్టు తెలుస్తున్నాయి. తప్పకుండా దీని మీద ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పాలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తప్పకుండా సరైన నిర్ణయం తీసుకుంటారు, సరైన బుద్ధి కూడా చెప్తారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కావలి పట్టణానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆరో తారీఖు సిద్ధం సభకి రాబోతా ఉన్నారు. ఈ సభ కూడా దాదాపు ఒకటిన్నర లక్ష పైచిలుకు నాయకులు, కార్యకర్తలు, జగనన్న గారి అభిమానులు, రాజశేఖర్ గారి అభిమానులు అంతా కూడా తరలి రాబోతున్నారు. అత్యధిక సంఖ్యలో కావలి నియోజకవర్గం నుంచి కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారని కూడా తెలియజేస్తాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆరో తారీఖు ఈ సభని నిర్వహిస్తున్న సందర్భంగా అందరూ కూడా ఈరోజు జగనన్న ఇస్తున్న పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందుతున్నాయి. ఆ విధంగా ఏ కుటుంబానికి అయితే మంచి జరిగిందో ఆ మంచి జరిగిన కుటుంబాలన్నీ కూడా ఈ సభకి విచ్చేసి జగనన్నని మీరు ఆశీర్వదించాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి సిద్ధం సభకి అంతా కూడా ఎక్కడ పట్టినా కూడా ముఖ్యంగా మా కేడర్ కావచ్చు, మా యువత కావచ్చు, ఎంతో ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా కావలికి అని మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. సిద్ధం సభను విజయవంతం చేసేదానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని ఒక పక్క యువత కావచ్చు, మా కేడర్ కావచ్చు, వాళ్ళతో పాటు మా అక్క చెల్లెమ్మలు కూడా. ఎందుకంటే ఈరోజు అత్యధికంగా ఈ పథకాల ద్వారా లబ్ధి చెందుతుంది మా అక్క చెల్లెమ్మలు. వాళ్ళంతా కూడా జగనన్నకి అండగా ఉంటామని మేమంతా కూడా సిద్ధమని చెప్పి వచ్చేదానికి సన్నద్ధమవడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఏ పార్టీ అని కూడా ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. మన బైపాస్ రోడ్లో సభాస్థలాన్ని నిర్ణయించడం జరిగింది. రేపు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా బీదా మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇతర జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షుడు మరియు ఇతర నాయకులు మినిస్టర్ గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇదంతా కూడా వచ్చి సభాస్థలిని పరిశీలిస్తాము. తప్పకుండా ఏర్పాట్లు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా చేసేదానికి కూడా ప్రయత్నిస్తా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా ప్రతి ఒక్కరు కూడా ఈ సభకి వచ్చి ఇచ్చేసి తప్పకుండా మీ అందరి ఆశీస్సులు దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.